అంటున్నానంటే ప్రస్తుత పరిస్థితులు మీరు చూడండి. సువార్త చెప్పడానికి వెళ్తా ఉంటే కొడుతున్నారు, సువార్త చెప్పడానికి వెళ్తా ఉంటే కల్లాపు నీళ్ళు వేస్తున్నారు, సువార్త చెప్పడానికి వెళ్తా ఉంటే పేడ నీళ్ళు, సువార్త చెప్పడానికి వెళ్తా ఉంటే స్త్రీ వెళ్ళినా, చెల్లి లాంటి ఒక చెల్లి వెళ్ళినా, తల్లి లాంటి ఒక తల్లి వెళ్ళినప్పటికీ అసభ్యకరమైన మాటలు మాట్లాడి ఎంతో వికృతమైన పనులు వారి పట్ల జరిగిస్తూ ఉన్నారు. ఆలోచించండి ఒకసారి. ఏమండి, నేను ఆవిడ కరపత్రిక ఇచ్చినప్పుడు యేసయ్య గురించి అని చెప్పి మరి ఆమె ప్రేమపూర్వకంగా తీసుకుంది. తీసుకుని నేను వెళ్ళిన తర్వాత ఆమె పడేసింది. అది ఆమె ఇష్టం, ఎందుకంటే ఆమెకి ఫ్రీ will ఉంది, ఆమెకి ఫ్రీడమ్ ఉంది. ఆమె అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. నేను చెప్పింది ఆమెకి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే స్వీకరిస్తుంది, నచ్చకపోతే మానేస్తుంది. ఆమె చేసింది అదే. అంతేగాని ఆ రోజు నన్ను పిలిచి ఏంటి యేసయ్య గురించి ఇస్తున్నావు అని మత పెద్దలను పిలవలే, తన వాళ్ళని పిలుచుకోలే, తన ఊరిని పిలవలే, కొట్టండి రవీన్ అని చెప్పేసి నా మీద నన్ను కొట్టలేదు, నా మీద పేడ నీళ్ళు వేయలేదు, నన్ను అసభ్యకరంగా నన్ను నా భార్యని ఏం అనలేదు, అంటే అసభ్యకరంగా ఏం మాట్లాడలే. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అని అంటే, ఆ రోజు ఆమె నేను ఇచ్చిన కరపత్రిక చదివి స్వీకరిస్తే అది ఆమె ఇష్టం, ఆమె చేయొచ్చు అది. లేదా చదివి తృణీకరిస్తే అది ఆమె ఇష్టం, అది ఆమె చేయొచ్చు, అది ఆమె చాయిస్ అది. అంతేగాని ఆమె అంగీకరించలేదు కాబట్టి, కరపత్రిక పడేసింది కాబట్టి ఎందుకు పడేసావు అని చెప్పేసి అజమాయిషి చేయడానికి, లేకపోతే ఆమెని గద్దించడానికి, లేకపోతే ఆమెను బలవంతం క్రీస్తు దగ్గర తీసుకురావడానికి బైబిల్ గ్రంథంలో ఒక ఆజ్ఞ కూడా లేదు కాబట్టి నేను చేయమట్లా. ఎవరు ఏ సేవకుడు ఏ సువార్థికుడు బలవంతంగా మత మార్పుడు అని చెప్పేసి ఏదైతే మీరు అంటున్నారో అట్లాంటివి జరగవు. సువార్థికుడు సువార్త చేస్తాడు, పరిశుద్ధాత్మకు అప్పగిస్తాడు. వారు యేసు నమ్మితే, వారు అంగీకరిస్తే వారు అంగీకారానికి విడిచిపెడతాం. సో పరిశుద్ధాత్మకి మేము అప్పగించుతాం, అప్పగించి దేవుడు పని చేసుకుంటాడు అనే భావనలో మేము ముందుకు వెళ్ళిపోతాం. ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు ఆమె కరపత్రిక ఎంత వినయంగా నా దగ్గర తీసుకుంది, తర్వాత అంత రోషంగా పడేసింది. నేను ఒక మాట చెప్తున్నా, కరపత్రిక ఇస్తే తీసుకో, లేకపోతే మానే. అంతేగాని కొడతకు నువ్వెవడివి, తిడతకు నువ్వెవడివి, అబ్బని తిడతాకి, అమ్మని తిడతాకి, అయ్యని తిడతాకి ఎవడు నువ్వు? కరపత్రిక ఇస్తే తీసుకో, లేకపోతే మానే, నాకు వద్దని చెప్పు. అంతేగాని ఊర్లోనికి రావద్దు అంటాకు నువ్వెవడివి, ఊర్లోకి రావద్దు అంటే నువ్వెవరివి? ఇప్పుడు మాకు హక్కు ఉంది, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఉంది, నాకే కాదు నీకు ఉంది. నీవు ఊర్లోకి వెళ్ళొచ్చు, నువ్వు ప్రకటన చేసుకోవచ్చు, నీవు నీ మతాన్ని లేకపోతే నీవు నీ యొక్క గ్రంథాన్ని నీకు సంబంధించినవన్నీ నువ్వు ప్రకటన చేయొచ్చు. నచ్చితే స్వీకరిస్తూ, నచ్చకపోతే తృణీకరిస్తూ. అంతేగా నేను కొట్టం కదా, నేను తిట్టం కదా, నేను ఏమన్నాం కదా, మీ భార్యని ఏమన్నాం కదా, నీ కలిగిన వాళ్ళని ఏమన్నాం కదా. మరి ఎందుకు ఈరోజు ఉన్న సేవకుల మీద అట్లాంటి